దేశంలో పేదరికం తగ్గుతున్నదంట. ఈ జోలి ఉత్త జోలి అనేది. ఇక రామరాజ్యం తరహాలోనే పన్నుల వ్యవస్థలను తెచ్చాం ప్రధాని మోడీ. ఢిల్లీ నుంచి ఇచ్చే ప్రతి పైసా లబ్ధిదారుల ఖాతాల్లోకే, ఆ అవినీతి పరులపై చర్యలే అంటే అవినీతి పరులపై చర్యలే ఎన్డీఏ టాప్ ప్రయారిటీ అని వెల్లడి. సత్యసాయి జిల్లాలో ఇక్కడ నాన్ క్యాంపస్ ప్రారంభం, లేపాక్షి టెంపుల్ సందర్శన అనంతరం కేరళలో ప్రకటన అని చెప్పి చూసింది. దేశంలో పేదరికం తగ్గుతున్న తగ్గుతున్నా అది దరిద్రం పెరిగిపోతా ఉంది, అప్పులు పెరిగిపోతా ఉన్నాయి. ప్రతి కుటుంబము ప్రతి సమాలోచనలో ఉంది నీ పాలన లోపల. పేదరికం తగ్గుతున్నది కాదు, పేదరికం పెరుగుతున్నది, ధనవంతులు పెరుగుతున్నారు, ధనవంతులు కూడా పెరుగుతున్నారు. ఎవరు? ఆదాని అంబానీలు కొంతమంది పెరుగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ప్రజల యొక్క బతుకులు ప్రైవేటుల చేతులకు పోతున్నాయి అంతే నీ పాలనలో. ప్రజల నుంచి పన్నుల ద్వారా సేకరించిన డబ్బులను సేకరించిన డబ్బులను అనేక మార్గాల్లో తిరిగి వారి కోసమే ఖర్చు పెడుతున్నామని ఇది జోలి, ఉత్త జోలి ఇది. ఇదే సుపరిపాలన, సుపరిపాలన రామరాజ్యం ఇచ్చేటువంటి సందేశం కూడా ఇదే. ఏడవాటికోసడో ఏమైనా ఏడవాటికోసడో ఏమో. గత ప్రభుత్వం దేశానికి నష్టం చేసే ప్రాజెక్టులను కొనసాగిస్తే మేము వాటిని రద్దు చేశాం. రామరాజ్యం తరహాలో వనరులను తగ్గించే తగ్గి అంటే వనరులు సరిగ్గా దుర్వినియోగ వినియోగించుకుంటున్నాం. గత తొమ్మిదేళ్లలో దేశంలో పేదరికం తగ్గింది. దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని నీతి ఆయోగ్ లెక్కలు చెప్తున్నాయి. వెనుకబడిన సత్యసాయి జిల్లాలో జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి కస్టమ్స్ అకాడమీ ప్రముఖ శిక్షణ సంస్థగా సుపరిపాలన కేంద్రంగా మారుతుందని చెప్పింది. నరేంద్ర మోడీ చెప్పేటి పెచ్చ అబద్ధాలు. ఈయన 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 కరిగాలన్న కాలం లోపల అందరు అప్పులపాలయ్యారు, దేశం మొత్తం అప్పులపాలైంది, దేశమే అప్పులపాలైంది, ప్రతి కుటుంబం అప్పులే ఉంది. అందరూ లోన్లు పెట్టుకొని ఈఎంఐలు కట్టుకుంటూ బతుకుతూ ఉన్నారు. ఘోరమైనటువంటి పరిస్థితి, పెరిగిన ధరలకు బతుకులే చింద్రవందం అయిపోయినాయి. నేను చెప్పి అయితే ఎవరు నమ్మకండి.